హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. అటు ఏసీ మిర్చి కానీ నాన్ ఏసీ మిర్చి కానీ, నాన్ ఏసీ మిర్చి రకాలైతే ప్రకాశం, పల్నాడు, అటు కొంత గుంటూరు వైపు నుంచి సరుకులు అయితే తగ్గుతున్నాయి, కొద్ది గొప్ప మాత్రం వస్తున్నాయి. అటు బయట ఊర్ల నుంచి పల్నాడు వైపు కానీ ప్రకాశం, అటు కర్ణాటక వైపు నుంచి అయితే లేట్ ఏసీలు, అంటే లేటుగా పెట్టిన ఏసీలు ఏప్రిల్ నెలలో ఆ సరుకులు కొంత వస్తున్నాయి. ఈరోజు అటు లేట్ ఏసీలు కానీ మామూలుగా ఫిబ్రవరి మార్చిలో పెట్టిన ఏసీ మిర్చి రకాలు, ఇటు నాన్ ఏసీ మిర్చి రకాలు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. దగ్గర దగ్గరగా పది కిలోమీటర్లు ఎటు చూసుకున్నా కానీ గుంటూరు మిర్చి యార్డుకి అటు గూడాల పరిధిలో కానీ ఇటు ఏసీల పరిధిలో దగ్గర దగ్గరగా పది కిలోమీటర్లు చుట్టుగోడని తిరిగి మార్కెట్ను గ్యాదర్ చేసి రైతులకి కానీ అటు వ్యాపారస్తులు కానీ రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుందండి. మర్చిపోకుండా ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురు రైతులు షేర్ చేయండి. లైక్ చేయటం మర్చిపోతున్నారండి. లైక్ చేయటం వల్ల నాకు సపోర్ట్ ఉంటుంది, కొంతమంది రైతు సోదరులకి వీడియో చేరే అవకాశం ఉంది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. ముందు ఏసీ రకాలు గుంటూరు మిర్చి అటు చుట్టుపక్కల ఏసీలలో చూస్తే తేజాలు, థర్టీ ఫోర్లు, సింజెంటా బ్యాడిగి, ఆర్మూరు, అక్కడక్కడ వండరాట్లు కూడా పెట్టారండి, బేరం కాలేదు. మిగతా ఈ రకాలకు సంబంధించి తేజ చూసుకుంటే హైయెస్ట్ రేట్ అయితే ఇరవై వేలు జరిగింది డీలక్స్ క్వాలిటీ. ఆర్మూరు, సింజెంటా బ్యాడిగి పదిహేను నుంచి ఆ పైన జరుగుతున్నాయి. ఈ మిగతా రకాలు కూడా కొన్ని రకాలు పెడుతున్నారండి, ఆ క్లాసిక్ కానీ అవన్నీ అవి అయితే సేల్స్ కాలేదు. కానీ ఈ రకాలు కూడా తేజ కానీ థర్టీ ఫోర్లు కానీ ఈ రకాలు కూడా కొంతమంది రైతు సోదరులు అయితే ఇవ్వట్లేదండి. ఎవరో ఒకళ్ళు అవసరం కొద్ది అమ్ముకుంటున్నారు. ఇంకా లేట్ ఏసీలు కూడా బయట నుంచి వచ్చినాయి, అవి పదివేలు కానించి పన్నెండు వేలు, పన్నెండు వేలు ఐదు వందలు ఆ రకాలే వస్తున్నాయి. ఇవన్నీ ఏసీలకు సంబంధించి. ఇంకా నాన్ ఏసీ రకాలకు సంబంధించి అయితే ఆ ప్రకాశం, పల్నాడు, అటు మన కందుకూరు, గిద్దలూరు, కనిగిరి అటువైపు అయితే కొంచెం క్వాలిటీల పరంగా మీడియం బెస్ట్లైనా కొంచెం రంగులు ఉన్నాయండి. మిగతా మన ప్రకాశం, పల్నాడు కానీ సీడ్ రకాలకు సంబంధించి బాగా లో మీడియాలు ఈ రకాలు వస్తున్నాయి. ముందుగా మన తేజ చూసుకుంటే ఆ కందుకూరు వైపు అయితే పదిహేను వేలు కానించి పదహారు, పదహారున్నర బెస్ట్లు జరుగుతున్నాయి. డీలక్స్లు అయితే కనపడలేదు. కానీ మన దేశవాళ టైపు ఇవి చూసుకుంటే పన్నెండు వేలు కానించి పద్నాలుగు, పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు రకాలు, అంటే అటు మీడియం కానించి మీడియం బెస్ట్. థర్టీ ఫోర్లు కూడా అటు లేట్ ఏసీలు బయట నుంచి వస్తున్నాయి, అవి కూడా పదివేలు కానించి పదమూడు, పదమూడు వేల ఐదు వందలు. మామూలుగా నాన్ ఏసీ రకాలు లేట్ ఏసీలు అయితే నాన్ ఏసీ రకాలు సైజు తక్కువ రకాలు అయితే ఎనిమిది వేలు కానించి పదివేలు, పదకొండు వేలు అయితే జరుగుతున్నాయి. ఇవి కాక ఇంకా పోతే అన్ని సీడు రకాలకు సంబంధించి సీడు రకాలు అన్ని సీడు రకాలకు సంబంధించి లో మీడియాలు అయితే ఏడు వేలు కానించి ఎనిమిది ఎనిమిది వేల ఐదు వందలు అండి. ఆ పైన మార్కెట్ కూడా జరగట్ల. అవి కూడా మూడు నాలుగు కంపెనీలే కొంటున్నాయి, పౌడర్ కంపెనీలు. కొద్దిగా శుద్ధంగా ఉండయి, బాగుండే పర్లేదు, మీడియం బెస్ట్ అనుకుంటే అటు ఎనిమిది వేలు ఐదు వందల కాడి నుంచి తొమ్మిది వేల ఐదు వందలు సూపర్ కొంచెం బాగా మీడియం బెస్ట్లు అయితే అన్ని మిర్చి రకాల సంబంధించి పదివేలు దాకా అయితే జరుగుతున్నాయి టోటల్గా సీడ్ రకాలకు సంబంధించి. ఇంకా రోమి టూ సిక్స్ కానీ షార్కులు కానీ, షార్కులు అయితే క్వాలిటీ ఉంటే పద్నాలుగు వేలు దాకా జరుగుతున్నాయండి. అటు ప పదివేలు కానించి అంటే అటు medium medium best non A C. ఒక విధంగా చెప్పాలి నాన్ ఏసీ సంబంధించి బెస్ట్. షార్కులు ఏసీలు అయితే కనపడలేదండి. తర్వాత రోమి కూడా ఇగురు పిక్కలు వస్తున్నాయి, పది పదకొండు వేలు పది పదకొండు వేలు రకాలే వస్తున్నాయండి. తర్వాత ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరా, నాకు కుబేరా కనపడ్డాయి కానీ లో మీడియాలు వచ్చినాయి. అవి ఏడు వేలు కానీ ఎనిమిది వేలు దాకా జరుగుతున్నాయి. టూ సెవెంటీ త్రీ అయితే ఏసీలు కనపడలా, అటు నాన్ ఏసీలు కూడా లేదండి. టోటల్గా చెప్పాలంటే మార్కె మార్కెట్ యార్డు చుట్టుపక్కల గూడెలలో, నాన్ ఏసీ గూడెలలో నేను తిరిగి చూసినప్పుడు ఏసీ కోల్డ్ స్టోర్లలో ప్లాట్ఫారాల మీద సీడ్ రకాలు అటు నాన్ దారి సీడ్ రకాలకు సంబంధించి కూడా టూ సిక్స్ ఫోర్ కానీ టూ సెవెన్ నైన్ ఈ సింజెంటా బ్యాడ్కి మీడియం రకాలు, ఈ రకాలు అధికంగా కనపడుతున్నాయి. లో మీడియాలు అక్కడక్కడ medium medium best medium medium best ఒక రకంగా చెప్పాలంటే సేల్స్ పరంగా బాగుంటున్నాయండి. కొంచెం మీడియం రకాలు అయితే సేల్స్ ఉన్నాయి కానీ తక్కువ అడుగుతున్నారు. ఏడు వేలు కాడి నుంచి లో మీడియం రకాలు సేల్స్ ఉన్నాయి, ఖరీదులు జరుగుతున్నాయి ఇవ్వండి. ఇంకా డీడీ చూసుకుంటే కర్నూలు వైపు నుంచి అయితే పూర్తిగా అయిపోయినాయి. ఎక్కడన్నా ఒకటి అర లాస్ట్ కోతలు వస్తే అవి కూడా అటు ఎనిమిది వేలు కానించి తొమ్మిది వేలు ఆ రేంజ్లో, అంటే మీడియం మీడియం బెస్ట్. ఇంకా త్రీ ఫోర్ వన్ ఈ రకాలకు సంబంధించి భద్రాచలం కూడా పెద్దగా మార్కెట్లో కనపడుతున్నా. దేశవాళ్ళు కూడా చూసుకుంటే బాగా అవి కూడా ఎనిమిది వేలు కానించి పదివేలు పదివేలు ఆ రకాలే, పదివేలు లోపే. నాన్ ఏసీకి సంబంధించి ఇప్పుడున్న క్వాలిటీల పరంగా చూసుకుంటే అన్ని సైజు తక్కువ రకాలు, ఎగురు పిక్కలు, లో మీడియాలు. అంటే లో మీడియాలంటే రైతు సోదరుడు గమనించాలా వ్యాపారస్తులు. బాగా కచ్చడ రకాలంటే సైజు తక్కువ, గ్రేడింగ్ లేని మెతక రకాలు ఇవన్నీ కూడా అవి కొంచెం సేల్స్ తక్కువ ఉన్నాయి. ఒక మాదిరి ఉంటే రేటు పర్లా, దాని తగ్గ ధర దానికి ఏడు వేలు ఏడు వేలు నుంచి ఎనిమిది వేల ఐదు వందలు కచ్చడ రకాలు జరిగితే ఎనిమిది వేల ఐదు వందల కాంచి తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు, పదివేలు ఒక మాదిరిగా మీడియం బెస్ట్ రకాలు అమ్మకాలకైతే జరుగుతున్నాయి ఇవి. ఇంకా తర్వాత నెంబర్ ఫైవ్ అటు కందుకూరు వైపు నుంచి, కందుకూరు గిద్దలూరు వైపు నుంచి నెంబర్ ఫైవ్ వస్తున్నాయి కానీ మీడియం బెస్ట్ బెస్ట్ అండి. అవి కూడా అటు పదివేలు కానించి పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు ఆ క్వాలిటీలు, అంటే అటు మీడియం మీడియం బెస్ట్ ఈ మామూలుగా సెకండ్ పాతలు. తేజాలు కూడా కందుకూరు వైపు కొంచెం రంగు ఉంటున్నాయి, సేల్స్ పరంగా బాగుంటున్నాయి. మన దేశ వాళ్ళు చూసుకుంటే తేజాలు పన్నెండు వేలు కానించి అయినా సేల్స్ బాగానే ఉంటున్నాయి, కచ్చడ రకాలు కాకుండా.
ఇవ్వండి. ఇంకా బుల్లెట్ కూడా బుల్లెట్ కూడా కొద్దిగా అక్కడక్కడ కనపడుతుంది కానీ బాగా సైజు తక్కువ ఉందండి. ఇవన్నీ కూడా అదే ఇందాక మీకు చెప్పిన విధంగా లో మీడియాల కింద ఏడు వేలు కానించి ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఎనిమిది కొంచెం బాగుంటే శుద్ధంగా ఉంటే పదివేలు. ఇవ్వండి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి కంటే మీడియం మీడియం బెస్ట్ రకాలు, సింజెంటా బ్యాడ్కి నాన్ ఏసీ రకాలు సేల్స్ ఉందండి. ఏసీలు కూడా అడుగుతున్నారు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి సైజు తక్కువైనా ఇవన్నీ ఒక రేంజ్లో ఉన్నాయి. ఏసీ లేట్ ఏసీ కానీ ఇవన్నీ కానీ పదివేల నుంచి పదివేల ఎనిమిది వందలు అంటే అటు మీడియం బెస్ట్ నాన్ ఏసీ రకాలు. ఇవి ఎరుపు రకాలు నేను చూసిన రకాలైతే. తాళైతే ఏసీ తాలు త్రీ థర్టీ ఫోర్ తాలు అడుగుతున్నారండి. ఎనిమిది వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేల రూపాయలు అంటే కనపడతలేదు. సీడ్ రకాల విషయానికి వస్తే నాన్ ఏసీ సీడ్ రకాలు అటు త్రీ ఫోర్ వన్ కానీ మిగతా థర్టీ ఫోర్ తాలు కానీ ఇవన్నీ కానీ నాలుగు వేలు ఐదు వందల నుంచి ఆరు వేలు, ఏడు వేలు. ఏసీ త్రీ ఫోర్ వన్ ఉంటే క్వాలిటీ ఉంటే చెప్పండి, తొమ్మిది వేలు దాకా కొంతమంది వ్యాపారస్తులు అడగడం జరిగింది. ఏమంటే ఏసీ తాలు కావాలా త్రీ ఫోర్ వన్ వాళ్ళు అడగటం కొన్ని జరగడం జరిగింది. ఏసీ అయితే తాళైతే కొద్దిగా రాలేదు. ఎరుపులు అమ్మితే తాలు వస్తాయి. కొన్ని చోట్ల ఎరుపులు కూడా అమ్మకాలు పెడతలేదు కాబట్టి ఎవరో రైతులు కొంతమంది చూసుకోవడానికి వచ్చి క్వాలిటీలో తేడా కానీ లేదా మిర్చి పరిస్థితి కొంచెం తేడా ఉన్నప్పుడు అమ్ముకోవడానికి ప్రయత్నిస్తున్నారు. నాలుగైదు రకాలే పెడుతున్నారు, అన్ని రకాలు అయితే పెడతలేదు. నేను తిరిగి చూసిన మాత్రం రోజు రోజుకు నాన్ ఏసీలు అయితే తగ్గుతున్నాయి కొంచెం. కాకపోతే లేట్ ఏసీలు లేటుగా పెట్టిన ఏప్రిల్ నెలలో ఏ ఊర్లకు ఆ ఊర్లలో ఏసీలు ఉన్నాయి కాబట్టి ఆ సరుకులు అయితే తీసుకొస్తున్నారు. కొంచెం సేల్స్ పరంగా అనుకున్నంత వ్యాపారస్తులు కానీ అనుకున్నంత క్వాలిటీలు కానీ అనుకున్నంత సేల్స్ కానీ అయితే నాకు అనిపించలేదండి. టోటల్గా చూస్తే మీడియం మీడియం మిర్చి రకాలు ఎక్కువ ఉన్నాయి. రైతులకి కొన్ని వ్యాపారస్తులకు కానీ రైతులకు కానీ అవగాహన తెలియడం కోసం కొన్ని మిర్చి రకాలు వీడియోలు తీయడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్.